హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Good morning all of you. Friends, ఇలా చూస్తున్నారా మన మార్కెట్ యార్డ్లో ఇవాళ సోమవారం దసరా పోయినాక ఫస్ట్ వారంలో అయ్యేసరికి అయితే శాంపిల్కు తక్కువ పెట్టున్నారు. పెట్టిన కాడ మాత్రం బాగానే ఉన్నారు జనం అయితే. శాంపిల్ యార్డ్ ఉంటే ఆడే ఉంటారు జనము ఏదైనా కానీ. మార్కెట్ అయితే డీలక్స్ రకాలు అయితే ఇబ్బంది లేదు, మనం చెప్పినట్టుగా బాగానే ఉంది, ఏ ప్రాబ్లం అయితే లేదు. రేటు చూడండి, కొన్ని కొట్టుల్లో శాంపిల్ అయితే లేవండి, శాంపిల్ తక్కువ పెట్టున్నారు. ఏదో కొన్ని కొట్లలో పెట్టున్నారు. పెట్టిన కాడ డీలక్స్లు కనబడలే, డీలక్స్లు ఉన్న కాడ అయితే బాగానే జరిగింది. ఏదేమైనా ఇవాళ డేట్ వచ్చేసరికి అయితే మాత్రం అక్టోబర్ నెల 6వ తారీఖు 2025 అనగా సోమవారం అండి. అలాగే క్వాలిటీలు బట్టి మార్కెట్ ఎట్లా జరిగింది ఏందనేది మీకు మరి కాసేపట్లో ఫుల్ వీడియోలో పూర్తి వివరాలు అప్లోడ్ చేయబోతున్నాను. చూస్తున్నారు కండి, కొన్ని కొన్ని కొట్లలో కొన్ని కొన్ని లాట్లు పెట్టున్నారు. మరి హెవీగా ఏం శాంపిల్స్ పెట్టలేదు, ఎందుకంటే ఎట్లా ఉండదు ఏందో చూసి రేపు పెడదామని కొంతమంది అయితే తక్కువగా పెట్టున్నారు శాంపిల్ మాత్రం, కొంతమంది బాగానే పెట్టున్నారు. కాబట్టి ఫుల్ వివరాలు పూర్తి వీడియోలు చూసి తెలుసుకోవచ్చు. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినా ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Guntur Mirchi daily live updates అండి. ఎట్లా ఉంటుంది మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో చూడ, అది వేరే లైన్, ఇది వేరే లైన్ అనమాట.